ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 6వ అధ్యాయము. ఈ 6వ అధ్యాయంలో విష్ణుపత్ని లక్ష్మి, సరస్వతి, గంగా పరస్పరము శాపవశమున భారతదేశమున ప్రవేశించుట మనం తెలుసుకుంటాము. మొత్తము 9వ స్కందంలోని 11వ భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. భగవానుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, స్వయముగా భగవతి సరస్వతి వైకుంఠమున భగవంతుడకు శ్రీహరి దగ్గర ఉన్నది. గంగ ఈమెకు శాపమిచ్చింది. అందువలన ఆమె ఒక కళతోటి భారతదేశమున కేతించింది. నదీ రూపమున ఈమె ఇక్కడ అవతరించింది. ఈ దేవి పుణ్యమును ప్రసాదిస్తుంది. పుణ్యరూప పుణ్యతీర్థ స్వరూపిణి. మునీంద్ర, ఈ దేవిని సేవించాలని పుణ్యపురుషుల కోసమే ఈ మాత ఇక్కడికొచ్చింది. ఈమె తాపసులకు తపోరూప, తపోఫలము కూడా ఈమెయే. ఈమె నుండి ఈ రెంటిలో ఏ వస్తువు కూడా వేరు కాదు. చేసిన పాపములన్నీ కట్టెతో సమానము. వాటిని దహించటానికి ఈమె ప్రజ్వలితమైన అగ్నిరూప. భూమండలమున నివసించు మానవులందరూ ఈమె మహిమను ఎరిగి ఈ నదీ తీరమున తమ శరీరములను పరిత్యజిస్తారు. అట్టి వారి కోసము వైకుంఠమున చోటు లభిస్తుంది. విష్ణు భగవానుని భవనమున వారు అనేక దినముల వరకు నివసిస్తారు. చాతుర్మాస్యమునందు పూర్ణిమ దినమున, అక్షయ నవమి నాడు, అలాగే క్షయతిథియందు, అలాగే వ్యతిపాతము, గ్రహణము లేక ఇతర ఏ పుణ్యదినమునందైనా ఏ కారణమునైనా శ్రద్ధతో ఈ నదిలో స్నానము చేస్తే ఆ భగవంతుడకు శ్రీహరి యొక్క సారూప్యమును పొందుతారు. నిశ్చితముగా అతనికి వైకుంఠమున నివసించు సౌకర్యము ప్రాప్తిస్తుంది. మహామూర్ఖుడైనప్పటికీ ఒక నెల ప్రతిదినము సరస్వతీ నదిలో స్నానము చేసి మంత్రమును జపించిన మానవుడు కవీంద్రుడవుతాడు. ఇందులో ఏ సందేహము లేదు. తల వెంట్రుకలను పూర్తిగా క్షురకర్మ చేయించుకొని నిరంతరము సరస్వతీ నది జలములలో స్నానము చేసినచో తల్లి గర్భవాసం అతనికి ఉండదు. ఈ విధముగా సరస్వతీదేవి మహిమను కొంత వర్ణించాను. సారవంతమైన ఈ మహిమా ప్రభావమును, సౌఖ్యమును, కోరికను సిద్ధించుటకి సులభమవుతుంది. ఇక ఏమి వినాలనుకుంటున్నావు? సూత మహర్షి పలుకుతున్నాడు. శౌనక, భగవంతుడకు నారాయణుని మాటలు విని మునివరుడైన నారదుడు మరలా ఆ స్వామితో తన సందేహమును ఇట్లా వెలిబుచ్చాడు.
సత్యస్వరూప పుణ్యప్రద శుభప్రదమగు గంగ సరస్వతికి ఎందుకు శాపమిచ్చింది? తేజస్వినులైన ఆ ఇరువురి దేవీమణులు వివాదమునకు కారణమేమిటి? ఇది తప్పకుండా నాకు వీణుల విందు కావిస్తుంది. మీరు దీనిని దయచేసి నాకు చెప్పండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు. నారద, ఈ ప్రాచీన కథను నీకు చెప్తాను విను. లక్ష్మీ, సరస్వతి, గంగా ఈ ముగ్గురు కూడా భగవంతుడకు శ్రీహరికి భార్యలు. నాకంటే శ్రీహరి గంగను ఎక్కువగా ప్రేమిస్తున్నాడని సరస్వతికి సందేహము కలిగింది. అప్పుడు ఆమె శ్రీహరితోటి కటువుగా కొన్ని మాటలను పలికింది. ఆమె ఇంకను గంగతో కోపముగా కఠోరముగా ప్రవర్తించింది. అప్పుడు శాంతస్వరూప క్షమామయి లక్ష్మి వారిని ఆపింది. దీనితో సరస్వతీదేవి లక్ష్మిని గంగపక్షము వహిస్తున్నదని తలుచుకున్నది. ఆవేశముతో నీవు నిశ్చితముగా నదీ రూపమును గాని వృక్షరూపమును గాని పొందుతావు అని ఆమెను శపించింది. లక్ష్మీదేవి సరస్వతీదేవి యొక్క ఈ శాపమును విన్నది. వెంటనే సరస్వతిని శపించకుండా బదులుగా ఆమెతో కోపం ఏ వంతైనా లేకుండా ఉన్నది. శాంత స్వభావురాలై అక్కడే కూర్చొని ఉన్నది. సరస్వతి యొక్క చేతిని తన చేతిలో తీసుకొని పట్టుకున్నది. గంగ దీనిని చూసి సహించలేకపోయింది. ఆమె సరస్వతికిట్లా శాపమిచ్చింది. సోదరి లక్ష్మి, నీకు శాపమొసిగిన ఆ సరస్వతి కూడా నదీ రూపమగుగాక. ఈమె క్రింద పాపీజనులు ఉండు మర్త్యలోకమునకు వెళ్ళుగాక. నారద, సరస్వతి కూడా ఆమెకు శాపమిచ్చింది. నీవు కూడా ధరాతలమునకు వెళుదువు, పాపుల పాపములను స్వీకరించదువుగాక అని గంగను శపించింది. ఇంతలో భగవంతుడైన శ్రీహరి అక్కడికి వచ్చాడు. చతుర్భుజుడైన ఆ ప్రభువు తన నలుగురు పార్షదులతో సుశోభితుడై ఉన్నాడు. ఆ స్వామి సరస్వతీదేవి చెయ్యి పట్టుకొని ప్రేమతోటి తన దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. తరువాత సర్వమును తెలిసిన శ్రీహరి సమస్త జ్ఞాన రహస్యములను ఆమెకు బోధింపసాగాడు. దుఃఖితులకు ఆ దేవీమణుల కలహమునకు శాపమునకు ముఖ్యమైన కారణమును విని ఆ పరమప్రభువు సమయానుకూలముగా వారికి అన్ని విషయములు చెప్పాడు. భగవంతుడకు శ్రీహరి చెప్తున్నాడు, లక్ష్మి శుభప్రదురాల, నీవు నీ కళతోటి రాజగు ధర్మధ్వజుని గృహమునకు ఎల్లు. నీవు అయోనిజవై స్వయముగా భూమండలమున ప్రకటితవు గమ్ము. అక్కడనే నీవు వృక్షరూపమున నివసిస్తావు. శంఖచూడు అను ఒక అసురుడు నా అంశతో జన్మిస్తాడు. నీవు అతనికి భార్యవు కమ్ము. దాని తరువాత నిశ్చితముగా నీవు నాకు భార్యవయ్యే సౌభాగ్యము పొందుతావు. భారతదేశమునందు మూడు లోకములను పావనము చేసి తులసి నామముతో నీకు ప్రసిద్ధి కలుగుతుంది.
వరానన, నీవిప్పుడు సరస్వతి శాపమున భారతదేశమందు పద్మావతి అను పేరుతో నదివై వెళ్ళిపోమ్ము. తరువాత ఆ స్వామి గంగతో చెప్తున్నాడు, గంగా, సరస్వతీదేవి శాపవశమున నీ అంశతో పాపుల పాపములను భస్మము చేయటానికి విశ్వపావని నదివై భారతదేశమునకు బయలుదేరుము. సౌభాగ్యవతి, భగీరథుని తపస్సు వలన నీవచ్చటికి వెళ్ళవలసి వస్తుంది. ధరాతలమునందు సకల ప్రజలు నిన్ను భాగీరథి నామముతో పిలుస్తారు. సముద్రము నా అంశ, నా ఆదేశానుసారము నీవతనికి పత్నివి కమ్ము. తరువాత సరస్వతితో చెప్తున్నాడు, భారతి, నీవు గంగా శాపమును స్వీకరించి నీ యొక్క అంశతోటి భారతదేశమునకు వెళ్ళుము. నీవు పూర్ణ అంశతో బ్రహ్మ సదనమునకు చేరి నీవతని కాంతవు కమ్ము. ఈ గంగ తన పూర్ణ అంశతో శివుని చెంతకు వెళుతుంది. తన పూర్ణ అంశతో కేవలము లక్ష్మి అయి ఇచ్చట ఉంటుంది. దీనికి కారణము ఈమె పరమశాంత స్వభావురాలు. ఈమె ఎప్పుడునూ ఆవంతయైనను కోపమునకు లోను కాదు. ఈమెకు నా మీద తరగని శ్రద్ధ ఉన్నది. వీరు సత్యస్వరూపులు. వీరు మహాసాధ్వీమణులు, అత్యంత సౌభాగ్యవతులు, క్షమామూర్తులు, చక్కని ఆచరణతో సుశోభితలు, నిరంతరము ధర్మమును పాలించువారు. విశ్వమునందలి సకల స్త్రీలు ధర్మాత్ములు, పతివ్రతలు, శాంతరూపులు, సౌశీల్యవతులై ప్రతిష్టను కలిగి ఉండుట వీరి యొక్క అంశ కళామహిమయే. ఇప్పుడు భగవంతుడగు శ్రీహరి తన అభిప్రాయమును చెప్తున్నాడు. విభిన్న స్వభావములు కలుగు ముగ్గురు స్త్రీలు, ముగ్గురు పరిచారికలు, ముగ్గురు బంధువులు ఒకచోట కలిసి ఉండుట వేదానుమతికి విరుద్ధము కదా. వీరు ఒకచోట శుభప్రదముగా ఉండలేరు. గృహస్థుని ఇంట స్త్రీ పురుషునిలాగా ప్రవర్తించినను, పురుషుడు స్త్రీ అధీనములో ఉండినను వారి జీవితము ఫలప్రదము కాదని తెలుసుకోవాలి. అడుగడుగున అతనికి అశుభములే కలుగుతుంటాయి. భార్య దుష్టముఖి, దుష్టయోని, కలహప్రియ అయితే అట్టి వాని గృహమున కంటే అడవియే సుఖవంతమవుతుంది. అతనికక్కడ ఫలములు, జలములు మొదలైనవైనా నిరంతరము లభ్యమవుతూనే ఉంటాయి. ఇంటి వద్ద అంత సులభముగా లభించవు. అగ్ని చెంత ఉండుట సమంజసమవుతుంది. క్రూర జంతువుల వద్ద ఉండుట సుఖప్రదమే అవుతుంది. కానీ దుష్టస్త్రీ వద్దనున్న పురుషుడు తప్పకుండా క్లేశములను అనుభవించవలసి వస్తుంది. పురుషునకు వ్యాధిజ్వాల లేక విషజ్వాల సముచితమే అని చెప్పవచ్చు. కానీ దుష్ట స్త్రీల ముఖజ్వాల మృత్యువు కంటే కూడా ఎంతో కష్టప్రదమవుతుంది. శరీరము భస్మమైనప్పటికీ కూడా స్త్రీవసులైన పురుషుల శుద్ధి అనిశ్చితము. స్త్రీకి వసుడైన వ్యక్తి పగలంతయు చేసిన కర్మఫలములకు అతడు బాధ్యుడు కానీ భాగస్వామి కానీ కాజాలడు. ఇహపర లోకములందు అన్ని చోట్ల ఆమె నిందించబడుతుంది. యశోకీర్తి రహిత అయిన ఆమె జీవించి ఉన్నప్పటికీ మృతప్రాయని తెలుసుకోవాలి. ఒక భార్య ఉన్నవానికే శాంతి ఉండదనిన అనేక భార్యలు కలవాని సుఖమును గురించి కల్పన కూడా చెయ్యలేము. కాబట్టి గంగా, నీవు శివుని దగ్గరకు వెళ్ళు. సరస్వతి, నీవు బ్రహ్మచెంతకు చేరుకో. ఇక్కడ నా భవనమునందు కేవలము లక్ష్మియే ఉంటుంది. ఈమె సౌశీల్యవతి, పరమ సాధ్వి, ఉత్తమ ఆచరణ కలది, పతివ్రత. ఇట్టి స్త్రీకి భర్త అయిన పురుషుడు స్వర్గసుఖములను అనుభవిస్తాడు. పరలోకముందతడికి కైవల్య పదము ప్రాప్తిస్తుంది. పతివ్రత అయిన భార్య గల పురుషుడు పరమ పవిత్రుడు, సుఖవంతుడు, ముక్తుడు కూడా అని తలుచుకోవాలి. అధ్యాయము 6 సమాప్తము. 7వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.